Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో టెట్ అనేది టఫ్ ఉంటుంది, రెగ్యులర్ వాళ్ళతో మేము రాయలేమంటున్నటువంటి సర్వీస్ టీచర్సు. మరి టెట్ నోటిఫికేషన్, సమగ్రమైనటువంటి నోటిఫికేషన్ ఇంకా కూడా రిలీజ్ కాలేదు, టెట్కు ఏమైనా బ్రేక్ పడుతుందా అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఈరోజు ఇదే అంశం పైన మనకు సాక్షి దినపత్రికలో ఒక కథనం రావడం జరిగింది. టెట్ అనేది tough, regular BEd and D.Ed వారితో మేము రాసేందుకు సర్వీస్ టీచర్ల ససేమిరా, వాళ్ళు రాసేందుకు ఇష్టపడడం లేదని చెప్పేసి మరి రాయడం జరిగింది. మరి ఎందుకు సార్, వాళ్ళు ఆల్రెడీ టీచర్లు కదా, వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది కదా, ఎందుకు రాయలేకపోతుర్రు అని చెప్పేసి అంటే ఇప్పుడు అదే ముచ్చట చూద్దాం. ప్రత్యేక టెట్టు నిర్వహించాలంటున్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, వాళ్ళకు స్పెషల్గా ఒక టెట్టు నిర్వహించాలి, మేము వీళ్ళతోని రెగ్యులర్గా మేము పోటీ పడలేము, మేము అందులో క్వాలిఫై కాలేమని కూడా చెప్తున్నారు. ఎందుకంటే సిలబస్ విడుదలతోనే మరి రాజుకున్న రగడ నిన్న మనకు సమగ్రమైనటువంటి మరి నోటిఫికేషన్ అది వస్తుందని చెప్పేసి అనుకున్నారు అందరూ, కానీ రాలేదు. ఓన్లీ సిలబస్ మాత్రమే రిలీజ్ చేసింది బోర్డు. మరి ఈ క్రమంలో మరి ఇక ఎమ్మటే ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఇంకా కథం, ఇంకా ఇట్లయితే కాని పని, మనకు ప్రత్యేక టెట్టు ఎట్లా పెట్టారో చూద్దాం, మనం ఈ టెట్టు రాయని అవసరం లేదు అని చెప్పేసి వీళ్ళంతా ఇక రాజుకున్న రగడ. సమగ్ర నోటిఫికేషన్ విడుదలకు తప్పని జాప్యం, మరి ఇంకా లేట్ అవ్వచ్చు సమగ్ర నోటిఫికేషన్ కన్నట్టుగా ఇచ్చారు. ఎందుకు ఏంటంటే ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసినటువంటి వారితోనే మరి టెట్టు రాసేందుకు సర్వీస్లో ఉన్న టీచర్లు ససేమిరా అంటున్నారు. సర్వీసు టీచర్లకు మరి ప్రత్యేకంగా టెట్టు నిర్వహించాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. దీంతో సమగ్రమైనటువంటి నోటిఫికేషన్ విడుదలకు జాప్యం జరుగుతుంది. డిఎస్సికి ముందే టెట్టు నిర్వహించడంపై బీఎడ్ డిఎడ్ అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వీరితోనే టెట్టు రాయాలన్న నిబంధనను మాత్రం సర్వీసులో ఉన్నటువంటి టీచర్లు మరి వ్యతిరేకిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో టెట్టు నిర్వహణపై మరి గందరగోళం నెలకొంది. సర్వీసు మరి టీచర్లు మరి టెట్టు రాసేందుకు అవసరమైన మార్గదర్శకాలు మరి ప్రభుత్వం మరి ఇవ్వాల్సి ఉంది. ప్రత్యేక మరి ఉపాధ్యాయుల నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో మరి ఈ ప్రక్రియపై మరి విద్యాశాఖ మరి ఆచితూచి అడిగేస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు టెట్టు సిలబస్ మాత్రమే ప్రకటించింది, సమగ్రమైన నోటిఫికేషన్ విడుదల చేయలేదు. సో టెట్టు దరఖాస్తులను ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు స్వీకరించాల్సి ఉంది. మే 20 నుంచి మరి జూన్ 3 వరకు మరి టెట్టు నిర్వహించాల్సి ఉందన్నమాట. సో నిబంధనల్లో మార్పు తప్పదా? అయితే ఎందుకు వీళ్ళు ససేమిరా అంటుర్రంటే వీళ్ళు ఎప్పుడో డిఎడ్ బిఎడ్ పూర్తి చేసి మరి ఏదో ఒక సబ్జెక్టులో మాత్రమే వీళ్ళు ప్రావీణ్యులై ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు అన్ని సబ్జెక్టుల పైన ఒక గ్రిప్ తెచ్చుకొని రాయాలంటే మేము కష్టమవుతుంది కదా, మాకు కష్టమవుతుంది కదా అని చెప్పేసి అంటున్నారు. అదే విషయం ఇక్కడ రాశారు. ఇక్కడ చూడండి, ఏండ్ల తరబడి మరి పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు ఏదో ఒక సబ్జెక్టులో మాత్రమే నిష్ణాతుడై ఉంటారని, అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెట్ రాయడం అసాధ్యం అంటున్నారు. భాషా పండితులకు వారు చెప్పే లాంగ్వేజీలపై తప్ప మరే ఇతర సబ్జెక్టులపై పట్టు ఉండదని చెప్తున్నారు. మరి ఇటీవల కాలంలో బీఎడ్ డిఎడ్ అభ్యర్థులు తేలికగా మరి టెట్ రాసే వీలుందని, కొన్నేళ్ల సంవత్సరాల క్రితం మరి ఈ కోర్సులు చేసినటువంటి వారు మరి ఎలా రాస్తారు అనేటటువంటి వాదన మరి లేవనెత్తుతున్నారన్నమాట. దీనిపై ప్రభుత్వం కూడా అధికారుల నుంచి వివరణ కోరింది. ఈ కారణంగానే టెట్ సమగ్ర నోటిఫికేషన్ విడుదలలో జాప్యం అవుతుందని చెప్పేసి విద్యా వర్గాలు అంటున్నాయి అన్నమాట. ఇది నిజమే. మరి ఎప్పుడో మరి కంప్లీట్ చేసినటువంటి మరి బిఎడ్ కానీ తర్వాత మనకు డిఎడ్ కానీ వాళ్ళు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం మరి చేసి ఉంటారు. ఇప్పుడు రెగ్యులర్గా చేసేటటువంటి వాళ్ళు, రీసెంట్గా కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు మరి ఈ వీటిల్లో ఉన్నటువంటి సిలబస్కి సంబంధించిన అంశాలన్నీ కూడా బాగా తెలిసి ఉంటాయి. వాళ్ళు ఆల్రెడీ కంటిన్యూగా చదువుతున్న వాళ్ళు కాబట్టి ఈజీ క్వాలిఫై అవుతారు. సో ఒక టీచర్ ఉండనుకోండి, ఓసీ క్యాండిడేటు మరి 90 మార్కులతో టెట్ క్వాలిఫై కావాలి అంటే ఇప్పుడున్నటువంటి ఇస్తున్నటువంటి పేపర్ని చూస్తే కనుక మరి అది కొంచెం కష్టతరమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సోషల్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉండనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఉండనివ్వండి, లాంగ్వేజ్ పండిట్ ఉండనివ్వండి, ఎస్జిటి ఉండనివ్వండి, వాళ్ళు ఏదైనా సరే ఒక సబ్జెక్ట్లో మాత్రం వాళ్ళు నాలెడ్జ్ ఉంటుంది, మిగతా సబ్జెక్ట్లో ఉండదు. ఇప్పుడు సైకాలజీ చదవాలి వాళ్ళు సపరేట్గా, సైకాలజీ కానీ తర్వాత ఇంగ్లీష్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మరి ఎప్పుడు చదువుతారు వాళ్ళు, ఎప్పుడు క్వాలిఫై అవుతాం మేము, మాకు ఈ టెట్టుతో సంబంధం లేదు, ప్రత్యేకంగా టెట్టు పెట్టాలని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం కూడా రాశారు. ఇక్కడ చూడండి, టీచర్లను బలవంతంగా టెట్టు రాసే జాబితాలో చేరిస్తే మాత్రం న్యాయ పోరాటానికి మరి కొన్ని సంఘాలు సిద్ధమవుతున్నాయి. ఇలా జరిగితే టెట్టు నిర్వహణకు బ్రేక్ పడుతుందన్న ఆందోళనలు కూడా ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా టెట్టు అర్హత లేని ఉపాధ్యాయులు 80,000 మంది ఉన్నారు. స్పెషల్ గ్రేడ్ మరి ఉపాధ్యాయుల నుంచి సెకండరీ గ్రేడ్ ఎస్సీల నుంచి హెచ్ఎంలకు మరి పదోన్నతులు పొందాలంటే టెట్టు అర్హత తప్పనిసరి అని కోర్టు పేర్కొంది. ఈ నేపథ్యంలో టెట్టు రాయాల్సిన అవసరం ఏర్పడిందనమాట. టెట్టు తర్వాతే పదోన్నతులు చేపడతారు. పదోన్నతులు కల్పిస్తేనే ఖాళీల సంఖ్య మనకు స్పష్టంగా తెలుస్తుందన్నమాట. సో ప్రత్యేకంగా టెట్టు పెట్టి తీరాలి, తక్షణమే గైడ్ లైన్స్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా మరి టీచర్స్ యూనియన్స్ అందరూ కూడా మరి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రత్యేక టెట్టు పెట్టకపోతే సర్వీస్లో ఉన్న టీచర్లకు అన్యాయం జరుగుతుంది. కొన్నేళ్లుగా టెట్టు ఫలితాలు అతి తక్కువగా ఉంటున్నాయి. ఎప్పుడో బీఈడి టీటీసీ చేసిన టీచర్లు ఇప్పుడు టెట్ రాస్తే పాస్ అయ్యే అవకాశం తక్కువ. కాబట్టి ప్రత్యేకమైనటువంటి సిలబస్తోని టీచర్లకు మరి టెట్టు పెట్టాలి. భాషా పండితులకు కూడా ప్రత్యేకంగా ప్రశ్నాపత్రం ఉండాలి. ఇదే అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. సో అన్యాయం జరిగిందని భావిస్తే ఎవరో ఒకరు న్యాయస్థానాన్ని ఆశ్రయించే వీలుంది. ఈ అంశాలను ప్రభుత్వం మరి పరిగణలోకి తీసుకుంటుందని చెప్పేసి భావిస్తున్నాం అన్నట్టుగా రాశారు. సో టెట్టుకు మరి ఖచ్చితంగా వీళ్ళు రాసే అంత మాకు లేదు, మేమైతే రాయలేము అన్నట్టుగా వాళ్ళైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా టెట్ కావాలంటున్నారు. సో ఈ నేపథ్యంలో మరి టెట్ యొక్క సమగ్రమైనటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలవుతుంది? ఒకవేళ విడుదల అవుతే కనుక మరి దీనికి ఏమన్నా బ్రేక్ పడుతుందా? ఎవరైనా మరి కోర్టును ఆశ్రయిస్తారా టీచర్ ఉపాధ్యాయ సంఘాలు అనేది ఇప్పుడు కొంచెం తీవ్ర ఆందోళనగా కనిపిస్తూ ఉంది. సో ఏదేమైనా సరే ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.